మల్లె తీగకు పందిరి బోలే, మస్క చీకటిలో వెన్నెల బోలే, నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటానే చెల్లెమ్మా. నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటానే చెల్లెమ్మా. మల్లె తీగకు పందిరి బోలె, మస్క చీకటిలో వెన్నెల బోలె చెల్లెమ్మా. పెద్ద మనిషి వై పూసిన నుండే ఆడపిల్లపై ఆంక్షలు ఎన్నో, చూసే దానిని చూడోద్దంటారు, నవ్వే చోట నవ్వొద్దంటారు. పెద్ద మనిషి వై పూసిన నుండే ఆడపిల్లపై ఆంక్షలు ఎన్నో, చూసే దానిని చూడొద్దంటారు, నవ్వే చోట నవ్వొద్దంటారు. అటువంటి నీ అన్ననుగాను చెల్లెమ్మా, నీ తోడ పుట్టిన స్నేహితునమ్మా చెల్లెమ్మా. అడవిలో నా నెమలి ఓలే చెల్లెమ్మా, నువ్వు ఆటలాడుకో పాట పాడుకో చెల్లెమ్మా. మల్లె తీగకు పందిరి బోలే, మస్క చీకటిలో వెన్నెల బోలే, నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటానే చెల్లెమ్మా, తోబుట్టు రుణం తీర్చుకుంటానే చెల్లెమ్మా, తోడబుట్టిన రుణము తీర్చుకుంటానే చెల్లెమ్మా. గద్దరన్న ఆశయం తెలంగాణ.
మరి
తెలంగాణ వచ్చినది, వచ్చిన తెలంగాణ ఏ విధంగా ఉండాలనో గోరటెంకన్న గారు రాసినటువంటి ఆ గీతంలో పాట పాడితే అల్లుకున్నాడు సార్. పూసిన పున్నమి వెన్నెలమేనా తెలంగాణ వీణా, వాసిగ చరితల వెలుగొందిన గత వైభవాల కోనా, పతగతల వాని స్వరజతుల వేణి ఉప్పొంగి మురిసె ముల్లముల బాని తాళాల గోల దరువులయాల సంబూరమాడే సింగిడి నేలారే, మోదుగు పూల వసంత ఏలా తంగెడు పూల బంగారు నేల, జమ్మి కొమ్మ నా పాల పిట్టల గంతులేసే జింక బరుగుల, ఇడుపు ఇడుపు నా జానపదంబుల ఇంపుగ పూసిన కవనవనంబులు ఎగిసిపారే ఎన్నెన్నో ఏరులు ఊగియాడే బతుకమ్మ ఊరులు, బుద్ధుని పాదపు ముద్రల బండ మన పరిగిరి కొండ, పద్మనాయకుల దేవరకొండ మేటి రాచకొండ, కొలనుపాక తిరుదంకర పాద వర్ధమానమును తెలిపిన బోధ యాదగిరి నరసన్న మొక్కులు జానుపాడు సైదన్న సూక్తులు వడి వడి కలబడి కుడి ఎడమలబడి గుడీల పరుగును దించిన కరములు పడి పడి పరుగులు వెట్టిరు జులుములు నందికొండ నీటితో నిండా ఊరు ఊరులా పైరులు పండ కరువుల బరుగుల జరుగును దూరం నల్లగొండ వరి తరిమా గానం పారే వాగులు పచ్చని కొండలు పరిమళమైన పూలగాలులు కీసరగుట్టలు హరికీర్తనలు శిలతత్వములు అనంతగిరులు భూమిల దాగిన సలవ కొండలు తాండూరు షాబాదు బండలు కుంకుమ కన్నా మెత్తని దుక్కులు కూరలుగా ఎల కుప్పల రాసులు రంగారెడ్డి నేలకు విలువ కుంచములతో బంగారము కొలువ పాలకుర్తి కవనపు మేళ భాగవతం గణపోతన లీల సమ్మక్క సారక్కల తెగువ సరువాయి పన్నను మడుగా ఓరుగల్లు అడుగడుగున గుళ్ళు తలుసుకుంటే పులకించెను వల్లు మేటి ఏలికల శాతవాహనుల కోటి లింగముల పురమేలేలా కోడె ముడుపులకు భజన కొలువులకు వరములిచ్చే రాజన్న లీల ఊరి ఊరిలో నా ఉక్కును మించినట్టి కోట ఉబికే చరితల ఊట సిరిసిల్ల మగ్గాల నేత మేనికి అద్దిన సొగసుల పూత కవనం భువనం ఎల్లలు దాట కరీంనగరు వాగ్దేవికి పాట జ్ఞానపీఠమై పూసిన తోట తెలుగు వాకిట పరిబొమ్మలికే కృష్ణవేణి ముఖద్వారం పుప్పడి మించిన ఇస్కరే నువ్వుల అందమైన దుందీబి తీరం మన్యం కొండ సిరిసన గల్ల గట్టు కొమ్మకి జోగులాంబ రామగిరి శ్రీరంగాపురము nallamala సలేశ్వర తీర్థం తరాలు గడిచిన వాడని ఊడల ఊయలలు పిల్లల మర్రి పాలమూరు తల్లి మన పాలమూరు తల్లి కొమరం భీం జోడెను ఘాటు గిరిజన వీరుల చరితను చాటు మిశ్రం జాతి తప్పదు నీతి నడిపించే నా గోపాజ్యోతి గొండు కోలం తోటి యాత్రం గుసాడి నాట్యం నిర్మల్ చిత్రం ఇప్పా జిట్టా రేకు టేకు నల్లమద్ది తిరిశన మాకు ఆదిలాబాదుకు అడివే సోకు జైనుల బౌద్ధుల బోధనశాల విష్ణుకుండి నిలు ఏలిలలేల పంటసేల తలుకు పల్లె పరవశించు కులుకు గలగల గలగల పైరులు కలకల నిజామాబాదుకు సిరులకు కలకల పర్ణశాల పర్ణశాల సీతమ్మాడుగులు భద్రాచలముల నిత్య వేడుకలు కోనలెంట గోదారి పగుళ్ళు పగలే నీడలు పంచిన చందం పచ్చని టేకు గొడుగుల యందం అగ్గిబావులు బొగ్గు నెలువులు పాలు వంచయిల పంచ వెలుగులు గిరిజన జాతుల ఆయువు పట్టు ఆశయాలు విరబూసిన చెట్టు ఖనిజ రాసులకు తరగని గట్టు ఉద్యమాల కిలకమ్మం మెట్టు మంజీరా కంజీరనాదం సింగూరు జల పొంగుల హారం సాధుల సత్రం సంగమ క్షేత్రం ఏడుపాయల శైవ క్షేత్రం మాటను పాటను పోటెత్తించిన నేతల కౌలకు ఇచ్చిన జిల్లా తల్లి మీదకు జిల్లా మరి ఉద్యమాల కిల్లా చార్మినారు మక్కా మసీదు పురాణ పూలు దేకొరబాయి కొబ్బరి తోటను మించిన ఊట ఉస్మాన్ సాగర్ గండిపేట గోలుకొండను ఎగిరే జెండా ఆశలీరిను ప్రతి ఎద నిండా.
అద్భుతం. బా.